మార్కాపురం పట్టణ బీజేపీ అధ్యక్షులు పాదార్తి ఆంజనేయులు అధ్యక్షతన BJP Markapuram assembly convener PV Krishnarao ముఖ్య అతిథిగా పాల్గొని మార్కాపురం లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం నందు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పహల్గాం ఉగ్రదాడుల దాడికి ప్రతిచర్యగా భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం అవ్వాలని, పాక్ ముష్కరులను మట్టిపెట్టే శక్తి, మనోధైర్యం భారత సైనికులకు ప్రసాదించాలని, గత నెల 22వ తేదీన జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లా పహల్గాంలో హిందువులపై పాకిస్తాన్ ఉగ్రవాదులు కాల్పులతో మరణించిన మన భారత మాత ముద్దు బిడ్డలపై జరిగిన ఉగ్రదాడి ప్రతీకారంగా ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం రాజ్నాథ్ సింగ్, అమిత్ షా మరియు అమిత్ షా, అజిత్ దోవెల్, జయశంకర్ మరియు మన దేశ ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ సారథ్యంలో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై ఈ రోజుతో దాడులు చేసి 100 మంది ఉగ్రవాదులు మట్టుపెట్టడం జరిగింది. మన ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ త్రివిధ దళాల అధిపతుల పోరాట ఫలితం మున్ముందు కూడా దేశ విజయపదంలో నడిపించాలని స్వామివారికి పూజా కార్యక్రమం జరిగింది. జాతీయ కౌన్సిల్ మెంబర్ శాసనాల సరోజిని గారి కార్యక్రమంలో బొంతల కృష్ణ, మధ్యల లక్ష్మి, దేవిశెట్టి చంద్రశేఖర్, డాక్టర్ కిరణ్, గురుమూర్తి, సత్యం, ప్రవీణ్, శివప్రసాద్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఆపరేషన్ పేరుతోటి మన దేశ ప్రధాని గారి ఆధ్వర్యంలో ఈ ఆపరేషన్ జరుగుతున్నది. ముఖ్యంగా ఈ ఆపరేషన్ విజయవంతం కావాలని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన దేవాలయాల్లో పూజల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మనమందరం గమనించాల్సిన విషయము, మన భారతదేశ వైమానిక దళం అయితేనేమి, మిలిటరీ అయితేనేమి, మిలిటెంట్ల మీద దాడి చేసి వాళ్ళని చంపుతుంటే ఈ యొక్క పాకిస్తాన్ యుద్ధం ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ ప్రభుత్వం మన అమాయకులైనటువంటి భారతదేశ ప్రజానికం మీద యుద్ధం ప్రకటించి యుద్ధానికి పిలుపునిచ్చింది. ఈ యొక్క చేతగానితనం ఈ యొక్క దద్దమ్మలకు చెప్తున్నాం, మీరు ఇదే విధంగా కొనసాగితే కనుక ప్రపంచ పటంలో ఈ యొక్క పాకిస్తాన్ను లేకుండా చేసే సత్తా భారత్కుందని గమనించాలి. కుక్కలారా ఖబర్దార్, మీరు ఇదే విధంగా ముందుకెళ్తే కనుక మీ అంతు చూసి ఈ యొక్క భారత దేశ వైమానిక దళం అయితే మిలిటరీ మీ అంతు చూసి తాట తీసే రోజులు దగ్గర పడ్డాయి. దయచేసి ఈ యొక్క కాల్పుల విరమణ చేస్తారా, మీ అంతు చూస్తారా, అది గుర్తుంచుకొని ఈ యొక్క భారతదేశ ప్రజానికానికి గుర్తు చేస్తున్నాం. కుల మతాలకు అతీతంగా భారతదేశ వైమానిక దళానికి అయితేనేమి, భారతదేశ మిలిటరీకి అయితేనేమి అందరూ కూడా కుల మతాలకు అతీతంగా మద్దతు ఇచ్చి ఈ యొక్క సైన్యానికి రక్షణగా నిలబడాలని వారికి మద్దతు కోరుతూ సెలవు తీసుకున్నాం. భారత్ మాతాకి జై. విజయస్తు భారత్ ఆర్మీ, విజయస్తు భారత్ ఆర్మీ, విజయస్తు భారత్ ఆర్మీ. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. చెన్నకేశవ, జై చెన్నకేశవ.